August పదిహేను నుండి అందుబాటులోకి అన్నా క్యాంటీన్లు. ఆగస్టు పదిహేను నుండి అన్నా క్యాంటీన్లను ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. టీడీపీ వర్గాల సమాచారం ప్రకారం తొలి దశలో నూట ఎనభై మూడు క్యాంటీన్లు తెరవాలని అధికారులు యోచిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో మూతపడిన వీటన్నింటికీ ఇరవై కోట్లతో మరమ్మతులు చేస్తున్నారు. ఆహారం సరఫరా చేసే సంస్థ కోసం ఇప్పటికే టెండర్లు పిలిచారు. దాఖలుకు ఈ నెల ఇరవై రెండవ తేదీని తుది గడువుగా నిర్ణయించారు. మరోవైపు క్యాంటీన్ల నిర్వహణకు దాతల నుంచి విరాళాలు సేకరించాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఇందుకు సంబంధించిన విరాళాలపై పన్ను మినహాయింపు దక్కే సూచనలు ఉన్నాయి. ఇక అన్నా క్యాంటీన్ల పేరుతో ట్రస్ట్ ప్రారంభించాలని అధికారులు భావిస్తున్నారు. ఇందుకోసం ఓ వెబ్సైట్ను కూడా అందుబాటులోకి తీసుకురావాలని ఆలోచిస్తున్నారు. కాగా టీడీపీ ప్రభుత్వ హయాంలో ఏర్పాటైన అన్నా క్యాంటీన్లు వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత మూతపడిన విషయం తెలిసిందే. ఇటీవల జరిగిన ఎన్నికల్లో టీడీపీ కూటమి తిరిగి అధికారంలోకి రావడంతో క్యాంటీన్లను తిరిగి ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇదిలా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా పలు నియోజకవర్గాలలో స్థానిక ఎమ్మెల్యేలు ఇప్పటికే అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. అక్కడ భోజనం అందుబాటులోకి వచ్చింది. అంతేకాదు, గత ప్రభుత్వ హయాంలో కూడా కొందరు టీడీపీ నేతలు వారి వారి నియోజకవర్గాలలో ఈ అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. ప్రతిరోజు పేదలకు భోజనం అందుబాటులోకి తెచ్చారు. ఆ అన్నా క్యాంటీన్లు కూడా ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఇప్పుడు మరికొన్ని క్యాంటీన్లను ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేస్తోంది ప్రభుత్వం.